దూరం అవుతున్నారు కొంతమంది కీలక నాయకులు అనేది, అది రేపొద్దున్న ఇబ్బంది కాదు.
ఓడిపోయినప్పుడు ఒక మాట ఉంటుంది, గెలిచినప్పుడు ఒక మాట ఉంటుంది. అదే నాయకుడి చేతిలో నూట యాభై ఒకటి గెలిచారు, అదే నాయకుడి చేతిలో పదకొండు గెలిచారు, అదే నాయకుడి చేతిలో ప్రతిపక్షంలో ఉన్నారు, అదే నాయకుడి చేతిలో అధికార పక్షంలో ఉన్నారు. నాయకుడి ఆలోచన తీరుని మార్చలేరు ఎవరు కూడా. అది నచ్చినప్పుడు జనం ఓటేస్తారు, నచ్చనప్పుడు జనం ఓటేయరు. జనాల్ని చూసి, నాయకుడిని చూసి ఓటేసేటట్టయితే బీసీలకు అంతమందికి ఇచ్చారు, మరి వాళ్ళు ఎందుకు ఓడిపోయారు?
ఉమ్.
వాళ్ళకి కంటిన్యూగా ఐదేళ్ళు వాళ్ళే ఉన్నారుగా, పోనీ మధ్యలో కూడా మార్చలేదుగా, మరి ఎందుకు ఓడిపోయారు వాళ్ళు?
ఉమ్.
ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు భారీ అవకాశాలు, ఏకంగా ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు, ఎందుకు ఓడిపోయారు? కాపుకి ఇచ్చారు ఉప ముఖ్యమంత్రి వరుసగా రెండు రెండు టర్మ్స్ ఇద్దరికి ఇచ్చారు, మరి ఎందుకు ఓడిపోయారు అంబటి రాంబాబును ఆళ్ళ నాని?
అవును అవును అవును. ఉమ్.
అలాగే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొడాలి నాని కానీ వీళ్ళదంటే పోనీ పక్కన పెడదాం, ఎందుకంటే తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గం బలంగా ఉంది కాబట్టి. మరి మిగతా సామాజిక వర్గాల వాళ్ళు ఎందుకు ఓడిపోయారు బేసిక్గా? వాళ్ళు వాళ్ళ ఇంకోటి పోనీ తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో నోటి దోల, లేకపోతే వైసీపీ వాళ్ళ దృష్టిలో స్ట్రాంగ్గా మాట్లాడేటటువంటి వంశీ, రోజా వీళ్ళందరూ ఎందుకు ఓడిపోయారు బేసిక్గా?
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి ఒక వేవ్ వచ్చినప్పుడు ఏదైనా వెళ్ళిపోతుంది. అయితే సాధారణంగా ఏంటంటే ఇప్పుడు ఇంకా నాలుగేళ్ళు ఉంది, ప్రిపేర్ చేసుకోవాలి నియోజకవర్గాల్లో.
ఉమ్. అవును.
వీళ్ళు కాకపోతే కొత్త వాళ్ళు ఎవరు వస్తారు? ఇప్పుడు ఒకప్పుడు
ఉమ్.